ఏజిఐ కంపెనీలో దోపిడీకి పాల్పడుతున్న ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో తుర్కాపూర్ ఎక్స్ రోడ్ వద్ద గత మూడు రోజులుగా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
పెంచాలి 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 పెంచాలి.
A R W A R W transport
W transport, A R W transport, A B R transport, A R W transport, A B R transport.
ఓనర్లకు అందరికీ నమస్కారం. గత మూడు సంవత్సరాల నుంచి లారీ కిరాయిలు పెంచుతా అని ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కేర్లెస్ తీసుకుంటున్నారు. డీజిల్ రేట్, ఇన్సూరెన్స్ అన్నీ పెంచడం వల్ల మాకు వర్కౌట్ అవుతలేదు. టోల్ గేట్ అన్ని విధంగా డీజిల్ రేట్లు పెరగడం వల్ల అదే ఆరు వేల ఐదు వందలు కిరాయి కొట్టమని మాకు డిమాండ్ చేస్తున్నారు. దీనివల్ల మేము సమ్మె చేస్తున్నాం. మా డిమాండ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కే వాళ్ళు దీని గురించి మేము సమ్మె చేస్తున్నాం అందరం.
కిరాయిలు పెంచాలి
భువనగిరి లారీ యూనియన్ అసోసియేషన్ ఆధారంలో సమ్మె చేస్తున్నాం మేమందరం. నుంచి సమ్మె చేస్తున్నాం. దీని గురించి కంపెనీ పట్టించుకుంటలేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పట్టించుకుంటలేరు. మా డిమాండ్ ఎనిమిది వేల ఐదు వందలు అని మేము నిర్ణయించుకున్నాం కిరాయా. దీని గురించి వాళ్ళు బండ్లు పెడతామాయి అని వాళ్ళు మాకు అది చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు మాకు. దీని గురించి మేము సమ్మె చేస్తున్నాం. కంపెనీ వాళ్ళు కూడా ఏం సంబంధం లేదు. అత్యధిక స్థానం గత పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి కంపెనీలో కంటిన్యూగా లారీ సప్లై చేస్తున్నాం మేము, భువనగిరి లారీ యూనియన్ అసోసియేషన్ వాళ్ళం.
लारी एसोसिएशन ऑफ भुवनगिर
की तरफ से
की, की तरफ से हम तीन रोज से हड़ताल कर रहे हैं। हमारे किराया कुछ तीन साल से किराया वही साढ़े छः हज़ार रुपये दे रहे हैं।
तीन साल से वही किराया
इसकी वजह से हम साढ़े आठ हज़ार किराया की डिमांड कर रहे हैं।
स्ट्राइक
इसमें लिए तीन दिन से हम हड़ताल कर रहे हैं।
A R W transport वाला
A R W transport और ए बी are transport के बीच में आके पैसे ज़्यादा खा ले रहे हैं।
बीच में आके पैसे ज़्यादा खा ले रहे हैं।
इस वजह से हम तीन रोज से हम गाड़ियों की हड़ताल
भुवनगिరి లారీ.
భువనగిరిలో యూనియన్ అసోసియేషన్ గురించి సమ్మె నడిపిస్తున్నాం మేము. ఈ కిరాయిల వల్ల మేము సమ్మె చేస్తున్నాం. కిరాయిలు పెంచలేరు కంపెనీలు, ఎవరైనా ఎవరైనా పట్టించుకుంటలేరు. మా డిమాండ్ చెప్పండి అంటే మేము ఎనిమిది వేలన్నర చెప్పినాం డిమాండ్. చెప్తే వల్ల వాళ్ళు ఇట్లా అంటారు, నిర్లక్ష్యం చేస్తున్నామని
నిర్లక్ష్యం చేస్తున్నాం, సమ్మె చేస్తున్నాం.
సమ్మె చేస్తున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.